హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన పచ్చి పులుసుని గుమగుమలాడుతూ చాలా రుచిగా చేసుకోవచ్చండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ అవుతుంది. ఇంట్లో మనకి పండగలు, ఫంక్షన్లు ఏదైనా సరే ఇలా చేసి పెట్టారంటే ఫంక్షన్లో తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది ఈ పచ్చి పులుసు చేసుకొని తినటం వల్ల. ఇప్పుడు ఈ పచ్చి పులుసు ఎలా చేసుకోవాలని చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు అయితే దీంట్లో వేసుకుంటున్నానండి. కాస్త ఘాటు ఎక్కువగా ఉన్నాయి అయితే నాలుగైదు వేసుకొని సరిపోతుంది. మనం తీసుకునే చింతపండుకు తగ్గట్టుగా మనం పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. అలాగే దాంట్లోకి వన్ ఇంచు అల్లం ముక్క వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒకటైనా వేసుకోవచ్చు, లేదంటే రెండైనా వేసుకోవచ్చు అండి. మీకు చారులో ఎక్కువగా ఇష్టం అనుకుంటే రెండైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా వేసిన తర్వాత దీంట్లో మీరు ఇష్టమైతే ధనియాలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు మూడు సార్లు పలుసు తిప్పుకున్నట్టయితే మనకి ఇలా కచ్చా పచ్చాగా మెదుగుతుంది. మనం మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండు వచ్చేసి మనకి మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం పులుపుకు తగ్గట్టుగా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న చింతపండు వచ్చేసి ఒక ఆరు ఏడుగురికి అయితే సరిపోతుందండి రసము. మనం ఈ పచ్చి పులుసు కోసం అయితే మరీ ఎక్కువగా పుల్లగా అవసరం లేదు. దీన్ని ఇలా నీళ్ళతో శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల సేపు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఇలా మెత్తగా పిసుక్కోవాలి. నేనైతే నానబెట్టలేదండి, ఎమ్మటే పిసికేస్తున్నాను, నాకు టైం లేదనేసి. మీరు టైం ఉంది అనుకుంటే కాసేపు ఎక్కువసేపు నానబెట్టినట్టయితే మనకి మెత్తగా జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, దీంట్లో ఇంకాస్త నీళ్ళు వేసుకొని ఈ చింతపండుని మనం వడకట్టుకోవాలి. వడకట్టుకొని తగినన్ని నీళ్ళని వేసి పెట్టుకోవాలి. అలాగే ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఖచ్చితంగా వేసుకోవాల్సిన ఆకులు అంటే అనాస పువ్వు, బగారా ఆకు, బండ పువ్వు, ఈ మూడు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇవి వేసుకుంటేనే మనం చేసుకునే పచ్చి పులుసు మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అవి కాస్త వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కాస్త శనగపప్పు వేసుకొని వెల్లుల్లిపాయలని నాలుగైదు ఇలా నలగొట్టి వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయని కూడా వేసుకొని ఇవి కాస్త వేయించుకోవాలి చిటపట్లాడేలాగా. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనము ఈ పచ్చిమిర్చిని మరీ మెత్తగా చేసుకుంటే మనకి రసంలో కలిసిపోతుందండి, అలా ఉంటే బాగోదు టేస్టు. మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి కాస్త కచ్చాపచ్చాగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాస్త చారు కూడా చిక్క చిక్కగా చాలా బాగుంటుంది.
ఇలా ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కాస్త వేయించుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగిన తర్వాత కాస్త పసుపును వేసుకోవాలి. పసుపు మరీ ఎక్కువ వేయకండి, చూసుకొని తగినంతే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కూడా ఇంకాస్త సేపు బాగా వేయించుకోవాలి. ఇది మొత్తం మీద మనకి ఒక ఐదు పది నిమిషాల సేపు మంట సిమ్లో పెట్టి బాగా వేయించుకుంటే బాగా వేగుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇదంతా బాగా వేగేలాగా వేయించుకోవాలి. మనం మంట నిదానంగా పెట్టి వేయించుకుంటాం కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగాలి. అప్పుడు చారుకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా బాగా కలిపిన తర్వాత నేను తగినన్ని నీళ్ళని తీసుకున్నాను. చింతపండు నీళ్ళు ఒక కప్పు నిండా అయితే వచ్చాయండి, పెద్ద కప్పు నిండా. ఇప్పుడు దీంట్లో వేసుకొని ఇంకాస్త నీళ్ళను కూడా వేసుకోవచ్చు. పులుపు చూసి నీళ్ళను వేసుకోండి. మనము ఈ పచ్చి పులుసుని మరిగించం కాబట్టి మనం పులుపు అనేది తక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. మనం పులుసు వేసే ముందే స్టవ్ ఆఫ్ చేసుకొని పులుసు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. చూసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మీరు పులుపు సాల్ట్ రెండు చెక్ చేసుకొని మరి కాస్త నీళ్ళని వేసుకోవచ్చు. లేదు సరిపోతుంది అనుకుంటే అలాగే వదిలేసేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మనకి మెయిన్ టేస్ట్ అంటే ఉల్లిపాయలేనండి, పచ్చి ఉల్లిపాయలే కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు అయితే గుమగుమలాడుతుందండి. మనం వేసుకున్న ఆకులు అయితే కమ్మని వాసన వస్తాయి. మనం అన్నం తిన్న తర్వాత అయితే చేతు ఒక రెండు మూడు గంటలైనా కూడా ఆ ఫ్లేవర్ అస్సలు పోదండి, చాలా బాగుంటుంది. నేను ఉల్లిపాయలు ఇంకాసిన వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే ఈ rasam చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఈ rasam నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే కాదండి, ఏదైనా ఫంక్షన్లు, పండగలు, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకైనా కూడా మనం ఎన్ని కూరలు వండుకున్నా కూడా ఈ rasam అయితే ఒక్కటి చేసి చూడండి. ఒక్క గంటతో తింటారంటే కడుపు నిండా అన్నము, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.